ఏంటి ఉదయం కాగానే ఈ లైన్ చూస్తే ఇక్కడ టిఫిన్స్ ఫ్రీగా పంపిణీ చేస్తున్నారు అనుకుంటున్నారా? అయితే పొరపాటులో పడ్డట్టే. ఎందుకో తెలుసా? ఇక్కడ టిఫిన్స్ ఫ్రీగా ఇవ్వరు. ఈ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేయడానికి వచ్చిన జనాలు వీరంతా. రోడ్లపై అడుగడుగునా మొబైల్ tiffin centre ఉండగా ఎందుకింత దూరం వచ్చి అరగంట పాటు వెయిట్ చేసి మరి తింటున్నారు? ఇక్కడ స్పెషల్ ఏంటి, ఎందుకింతలా క్యూ కడుతున్నారనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ డబ్బులు ఖర్చు చేసి బయట టిఫిన్ చేస్తున్నారంటే ఆ హోటల్లో వారు కస్టమర్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, ముఖ్యంగా హోటల్ మెయింటెనెన్స్ ఎలా ఉంది అనే విషయాలు ఎక్కువ గ్రహిస్తున్నారు. ఇలాంటి విషయాలలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గంగానగర్కి చెందిన శ్రీ దుర్గా tiffin centre వారు నాణ్యత ప్రమాణాలు పాటిస్తూ మంచి క్వాలిటీని ఇస్తుండటంతో జనాలు ఇక్కడ బారులు తీరుతూ టిఫిన్ చేసేందుకు ఇష్టపడుతున్నారు. ఈ టిఫిన్ సెంటర్ను గత ఇరవై ఐదేళ్లుగా ఇక్కడే నడిపిస్తూ ఆహార ప్రియుల కోసం నాణ్యమైన టిఫిన్స్ అందిస్తున్నారు. ఇక్కడ టిఫిన్ చేసేవారికి ప్లాస్టిక్ ప్లేట్స్లో కాకుండా స్టీల్ ప్లేట్స్ను ఉపయోగిస్తూ అందులో అరిటాకులో టిఫిన్స్ ఇస్తున్నారు. రెడీ.
నేను రవి. అమ్మ నాన్న వాళ్ళు tiffin centre అంతకుముందు నడిపించేదండి. అది అంతకుముందు హైవే రోడ్డు మీద ఉండేది. అది రోడ్డు వెడల్పులో వెళ్ళిపోతే మళ్ళీ ఇటు సైడ్ తీసుకొని ఇక్కడ పెడుతున్నారు. మమ్మీ వాళ్ళు నడిపేబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. నా దగ్గర ఒక పన్నెండు మంది ఉపాధి ఉపాధి కలుగుతుందండి. పన్నెండు మంది పనిచేస్తున్నారు.
మన
మా దగ్గర ఇడ్లీ, వడ, పూరి, dosa, రవ్వ బజ్జీ, మైసూర్ బజ్జీ, దహి వడ ఇంకా.
లభించ ముఖ్యంగా ఇక్కడ లభించే దోశకి భలే డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ లభించే దోశకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఫ్యాన్స్ అయిపోయారు. ఎందుకో తెలుసా? Dosa వేసే విధానంలో సుమారు ఐదు రకాల ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తారు. ఉల్లిపాయ, క్యారెట్, బీట్రూట్, జీలకర్ర, అల్లం వంటివి వేసి దోశని క్రిస్పీగా కాల్చి ఇస్తారు. ఒకేసారి పన్నెండు దోశలను వేస్తూ చేసే విధానంలో కూడా ఆహార ప్రియులను ఆకట్టుకుంటారు ఈ మాస్టర్. అందుకే అరగంట వెయిట్ చేసైనా సరే ఈ దోశను తినడానికి దూర ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి తృప్తిగా తింటారని అంటున్నారు ఆహార ప్రియులు.
హలో అండి, నా పేరు సాయి కుమార్. ఇక్కడ నా విఠల్ నగర్ నుంచి వచ్చాను. ప్రతిరోజు నేను.
ఇక్కడ స్పెషల్ ఏంటంటే దోశలో ఉల్లిగడ్డ, క్యారెట్, కొత్తిమీర, బీట్రూట్, జీలకర్ర, అల్లం అన్నీ ఉంటాయండి.